హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ చేపలక్కని. మీరంతా ఎలా ఉన్నారండి? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి ప్లీజ్ అండి. వీడియోకైతే ఒక చిన్న లైక్ అయితే వేసేయండి. వీడియోలకైతే వెళ్ళిపోదాం రండి. ఇంకా ఇక్కడ ఇక్కడ వచ్చేసింది నేను ఇంటికి వచ్చానని అయితే మీకైతే వీడియోలు అయితే చెప్తున్నాను. వీడియో కూడా చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు చూడండి, మొత్తం మొత్తం అయితే మీకు పైరు అనేది లేదు. ఇక్కడ ఏంటంటే మనం నేచురల్గా పండే ఆకు ఆకు కోసం అయితే వచ్చాను. ఆ ఆకు ఎలా ఉంటుందా అనేది మీకు మన వీడియో అయితే చూపిస్తాను. ఏమాక అది కూడా ఆ ఆకు పేరు కూడా మీకు చెప్తాను, చూసేయండి. మా సైడ్ అయితే మేమైతే ఆకు పేరు ఆకు దగ్గర పోయినాక ఆకు పేరు అయితే చూపి ఆకు పేరు అయితే చెప్తాను. ఇప్పుడైతే చెప్పను, సస్పెండ్ అయితే పెట్టాను. రండి వెళ్దాం. ఇప్పుడైతే మందుకు మందులు గిందులు లేకుండా నేచురల్ ఫుడ్ అయితే రెడీ చేస్తున్నాం మనం. మీకైతే వావ్, బుడంకాయలు బుడంకాయలు కాయలు పూతుంది ఫుల్గా. ఏమండి ఓయ్, ఇదైతే మేమే వేసినది కాదండి, నేచురల్గా పండిన పంట ఇది. బుడంకాయలు ఉన్నాయేమో చూడమే, ఇప్పుడైతే పూతతో ఉంది ఫుల్గా. బుడంకాయలు లేవు దానికి. ఇది వచ్చేసి ఇక్కడ దీని అయితే మనం తినమండి. పుచ్చకాయ పుచ్చకాయ తిక్క పుచ్చకాయ. అది చాలా వరకు అయితే వైద్యాలు నాటు వైద్యాలకైతే పనికొస్తుంది. కానీ అక్కడ పెద్ద ఆవిడింది, ఆవిడైతే ఆవిడకైతే మొత్తం తెలుసు దాని గురించి. కానీ
ఆమె కొద్దిగా బిజీగా ఉంది.
బిజీలో ఉంది ఉందిగా నేను బండగా తిరిగిపోయింది దానికి కట్టుకొని ఆకు ఇంద్ర బాగా సూపర్గా ఉంది. చూడండి, మీ సైడు ఈ ఆకుని మీరు ఏమంటారు అయితే మనకైతే తెలియదు, కానీ మా సైడు మేమైతే చెంచలాకని అంటామండి. ఈ ఆకు నేనైతే తెంపుకుంటున్నాను, ఎందుకంటే తాలింపుకి అయితే కావాలని. ఈ ఆకు తాలింపు ఎలా చేస్తారనేది కూడా మీకు ఈరోజు మన వీడియో అయితే చూపిస్తున్నాను, చూసేయండి. చాలా మంచిగా ఉంటుంది తాలింపు. సేమ్ మన కొయిటాకు అలా ఎలా చేసుకుంటామండి, ఇంకా అలాగనే ఆకులల్లో ఆకు తాలింపు మనం ఎలా చేసుకుంటామో అలాగైతే చేసుకోవాలి. మొత్తం శుద్ధంగా కడిగేసుకోవాలి దీన్ని. మళ్ళీ మంచి మంచిది
దీంట్లో చెప్పు, మీ అమ్మోళ్ళు దీంట్లో చూస్తారు నిన్ను.
ఏంది మీది జంపు ఉంది. ఈ బిల్లలు బిల్లలు ఉంటుంది ఏమనే,
అదే రాకు
ఇదే రాక ఆ బిల్లలు బిల్లలు ఉంటుంది ఏమాకది
చెంచులా
చెంచులాకది.
చెంచులాకు పక్కవా
మళ్ళా పూతలు ఇవి కొద్దుగా.
ఈ కాలం వల్ల పట్టుకుని వచ్చి
ఈ ఆకుకు చాలా రకాల పేర్లు అయితే ఉన్నాయండి. నాకు తెలిసినదైతే పూర్వంలో మా పెద్దలైతే ఈ ఆకుని చెంచలాకని అంటారు. కాకపోతే ఇంకా ఉన్న ఇంకా తెలిసే ఆకు దీని పేరు ఏంటంటే చిలక ముక్క అని కూడా అంటారు, చిలక ముక్క ఆకు అని అంటారు.
సరిపోద్దులే చిన్నమ్మగా, సరిపోద్దులే, సరిపోదు.
కొయ్యని మే
ఇంకొంత కావాలా?
అప్పుడే చాలంటుంది. నువ్వు ఒక్కదాన్ని తినేచ్చు దీన్ని
నేను తినను దాన్ని.
చేచే.
వీటికి ఒక బిట్టు ఎత్తానా అప్పటికి ఐదు సెకండ్లు అయినాయి.
మనం ఏదైనా కానీ వాళ్ళు జేజీని వదిలిపెట్టి రారట మెల్లు.
రారలు
మా జేజీని వదిలిపెట్టి రాము మేము, ఎన్ని ఉంటాము మా జేజుకు తోడు అంటుండ్రు.
వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన. నువ్వు అంతలా పొడుగు జడ వేసుకుంటే ఎప్పుడు కనపచ్చావో జడే కనపచ్చది. మిదాలనిలే.
సిపి సిపి మే సిపి మే ఈజీ కొలుదుము.
ఇప్పుడు నువ్వే కాదు చూడమని జట్ట కొట్టుకుంటుంది, కింద కింద కొంకులు కాడ కొట్టుకుంటుంది.
జడ చూడండి, ఇక్కడైతే మా ఊరు వాళ్ళండి చాలా దూరం అయితే వచ్చేసారు జీవాలు తోలుకొని.
అసలు ఎంత బాగుందో చూడు.
చాలా అంటే చాలా దూరం అయితే వచ్చారండి. ఎందుకంటే ఇప్పుడు మా సైడ్ ఏంటంటే అదేనండి ఎడగండ పెద్ద పులి ఏదో అంటారు కదండి, అదైతే జీవాలను అయితే కొడుతుందని ఇక్కడ చాలా మందిని అయితే మేపుతున్నారు. అడవికి అయితే వెళ్ళడం లేదు, భయపడుతున్నారండి ఇక్కడ ఉండే జీవాలు మేపే వాళ్ళు. మొన్న వచ్చేసి రెండు మేకలను పట్టిందంట కలి పెద్ద పులి. పెద్ద పులి ఎడగండమే ఎడగండలే పెద్ద పులి వచ్చేది ఇక్కడ మన సైడు.
ఎడగండు కుండ చాలా పెద్దగా కనిపిస్తుంది.
రోడ్డుకుండే రోడ్లు రోడ్డుకుండి
చూడండి మన మన మా అడవిలో అయితే ఎడగండని ఫుల్గా అయితే మా సైడ్ మొక్కజొన్న అయితే నాటించారు. ఈ ఆకాడికి చాలా గట్ల అమ్మటం మేపుకోవాల్సిందే, అడవికి వెళ్ళడానికి అస్సలు వీలు కాదు.
ఆకలి.
ఆకలేసిమా
చాలంగా.
ఇప్పుడు ఇదంతా మనం ఇలా గిల్లుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేస్తాం అనేది అయితే మీకు చూపిస్తాను, చూసేయండి. ప్రతిసారి మీకు చేపల వీడియో చేపల వీడియోలు అటు అడవి వీడియోలు తీస్తున్నాం కదా. ఇప్పుడు ఏంటంటే స్పెషల్గా మన తోట దగ్గర ఇక్కడ వచ్చేసి ఏంటంటే న్యాచురల్గా పండిన పంట, న్యాచురల్ పంట కాబట్టి అక్కడక్కడ పురుగు పట్టింది. మన మందులు కొట్టేదైతే మందులు కొట్టి పురుగులు చంపుతారు, కానీ ఈ ఫుడ్ తిని పూర్వంలో పెద్దలు చాలా గట్టిగా ఉండేవాళ్ళు, ఇప్పుడు కూడా అలాగే ఉండేవాళ్ళు.
బాలముని పేద నాలుగైదు మా
ఈ ఆకుది ఆకు నన్ను రెండు వందలది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఈ ఆకైతే మీకు చాలా వరకు చాలా మందికి తెలిసే ఉంటుంది. ఇదండి ఈ ఆకు బింగురాజండి. ఎందుకంటే జుట్టు పెరగడానికి చాలా వరకు అయితే నేను యూట్యూబ్లో ఈ ఈ ఆకుని ఇలా చూసే ఉన్నా, చూసే చాలాసార్లు చూశాను. ఈ ఆకు నాకు ఎక్కడన్నా కనిపిస్తుందా అని అనుకున్నాను, కానీ టయానికైతే భలే కనిపించిందండి. చూడండి, లేదు దీని పేరు నాకు అయ్యో రావడం లేదే, బింగురాజు అనేది ఒకటే గుర్తుకొచ్చింది, ఇంకోటి ఉంది కదా దానికి ముందు పేరు. ఇదే మా సైడ్ మేము ఏమంటామంటే కాటికాకు అంటామండి. ఈ ఆకు గాయాల మీద వేస్తే తొందరగా మానిపోతుంది, కానీ దీని జుట్టు కూడా ఉపయోగిస్తున్నారు ఇప్పుడు. చాలా పొడుగు పెరుగుతాయంట, చాలా బ్లాక్ అయితే వస్తాయంట ఆ బింగరాజును పూస్తే. చూడండి, ఎప్పుడైనా చూసింటే మీరు మనకైతే కామెంట్ సెక్షన్లో తెలియపరచండి. చూడండి, మనం అయితే ఆకు మొత్తం అయితే తీసుకొచ్చామండి. దీనికి మనం ఇగుర్లు అనేది బాగా శుద్ధంగా తీసేసుకోవాలి.
గుండెలో వచ్చినట్టు స్వామి, గుండెలోడంట అదిలిచ్చింది.
ఆ వాళ్ళకి వచ్చింది మేకలలో అట్టొచ్చినారు.
తినాలి నువ్వు అదంతా ఏరు సర్లే.
అట్టొచ్చి అదిలిచ్చింది వాళ్ళేనంట.
ఏం చేస్తుందమ్మా నువ్వు జీడిస్తుందో
అవును, ఏమంటా మీరు అడిగిపోకురు జీవాలు తోలుకొని.
ఎడగండ్లమ్మ అంటుంటే
ఆవు పేదమ్మా
ఆడ చెప్తాను ఇంట్రాలే.
నువ్వు చెప్పు.
నేను చెప్పను, నన్ను నాకు అసలు నా పెళ్ళి కూడా పెట్టుకుంటుంది.
వా,
లేకపోతే మరి పట్టేది కాదు, తినింది.
జిగడలు కాకుంటే మళ్ళా మొన్న నిన్న ఒకటి ఎవరిది ఎత్తుకొని పోయిందంట, మొదన ఎత్తుకొని పోయిందంట మేక కట్టించుకొని
నాలుగైదు జీవాలు పోయినటువంటి ఈ మధ్యన ఎలా
అమ్మ మూడు తినేసింది ఈ మధ్యన.
వాయ్ అబ్బా, టమేగా జీవాలు తినేచ్చి జీవాల బాధ ఎట్టుంటుంది. ఇంకా ఎడగండు బాగా తినేచ్చింది ఈ మధ్య జీవాలని. కొండకు అసలు పోకుంటే మేకలు తోలుకొనిలే
కొండకు పోతే అయితే జీవాలు ఇంకా
మర్చిపోవాల్సిందే. ఇంకా ఒకటన్నా ఎగిరిపోద్ది. ఇంకా కొండ పోయిన వాళ్ళు
లెక్కలు పెట్టుబడి గిట్టుబడి అంతా మొత్తం అయిపోయేలా ఇంకా పేదవాళ్ళు ఉన్న మొత్తం మనం కొనుక్కునే నట్టపోవాలి అంతే ఇంకా
కొనుక్కున్న వాళ్ళు పోవాల్సిందే, జీవాలు చచ్చిపోవాల్సిందేలే.
అంతే ఇంకా. ఏ
ఆకు కడుక్కొని వద్దాం రండి, నీళ్ళకాకి వెళ్తున్నా.
ఎంతైనా కానీ మా మా సైడ్ ఏంటంటే ఈ పచ్చని పొలాలల్లా ఇలాగా వండుకొని తింటుంటే ఉంటుంది చూడండి. అబ్బో ఆ టేస్టే వేరు. ఈ లొకేషన్లో ఇలా ఉండడమే అస్సలు ఇంత పచ్చదనం ఉండాలంటే ఎంతైనా పెట్టి పుట్టిండాలి, పెట్టి పుట్టిండాలి ఈ పచ్చదనంలో ఇలా తిరగాలి అని ఉంటే.
వస్తున్నాయి వస్తున్నాయి.
ఎలా
ఓ వస్తుంది, ఓ ఇక్కడ వస్తా.
వాటర్ దగ్గరికి అయితే వచ్చేసాను. మనం ఆకైతే శుద్ధంగా కడుక్కొని తీసుకెళ్దాం. ఇంకోటి తెచ్చింటే బాగుంది. వాటర్ నీళ్ళ బాటిల్ మీద పెడుతున్నాము. వాటర్ వాటర్ అనేది ఏమంటారు దీన్ని? దమ్ము, నీళ్ళ దమ్ములా, నీళ్ళ క్యాన్.
నీళ్ళ క్యాను నేను కూడా పడాలనుకో దాంట్లో.
ఏమి చూడండి తెలివి
నేను కూడా నైట్ ఎంత పైకి కడుతున్నాను తీసిరే కాలను.
కానరాకుండా తీసేస్తున్నా బాగా తెలుసు కదా. నూనె అయితే పెట్టేశాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనకు బాగా నూనె కాగిన తర్వాత ఏంటంటే మనం చూడండి ఫ్రెండ్స్, తాలింపు అయితే పెట్టేశాను. ఏ ఏంట్రా నవీన్గా ఏ హుర్రి ఏంద్రా పుట్టుకోగలా
పుట్టగోగులై యాడికి రా.
యా ఊరు తెచ్చినారా?
ఒరేగా తీసుకో, మూత పెట్టదా అవి తీసుకోరా.
చూడండి ఫ్రెండ్స్, మా సైడ్ అయితే పుట్టగొగులు అయితే వచ్చేసాయండి. నేచర్ పంట అయితే వచ్చేసింది
మ్యాచ్ పంట
చూడండి.
వెంకటేశ్వర స్వామి కొన్ని తీసుకుంటుంది.
ఒక కేజీ మీద అయితే ఉంటాయండి.
మళ్ళీ మీ మీ అబ్బాయి తీసుకుంటాడు, మొగ్గలను తీసుకుంటాడు.
ఎవరు తెచ్చినారా నవీన్గా? ఎవరు తెచ్చిర్రు
ఒరేయ్ అబ్బే ఒరేయ్ మీ అబ్బా
అంటే ఎవరెవరు తెచ్చిర్రు? ఏంటిది ఒర్రే పసుపురా విరిగిపోయింది మొత్తం. చూడండి, ఇలాగైతే పసుపు వేసుకోవాలని అయితే అన్ని ఇంటి దగ్గర పెట్టి అన్ని కొంచెం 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 తెచ్చానండి వేసుకోవడానికి. పసుపు వేసిన పసుపు అయితే వేసేసాను. దీని లోపల కారం, పసుపు వేసుకున్న తర్వాత కారం.
ముందర ఇప్పుడు అది యుడి యుడి కానీ యుడి కొంచెం.
కారం అయితే వేసేసానండి.
దిగిన దిగిన కూడా
తర్వాత వచ్చేసి పప్పుల పొడి,
రాములొస్తుందా? ఏంది రాములు?
తెలవాయి పప్పుల పొడి. టిన్ టిన్ టిడిన్ ఇది వేసుకుంటే చాలా బాగుంటుంది తాలింపు.
మళ్ళీ దానికి మ్యూజిక్ కావాలనులే. ఏమిటది? పప్పుల పొడి.
పప్పుల పొడి తాలింపులో పప్పుల పొడి వేసుకుంటే కదా బాగుంటుంది.
పొగతుంది.
వాటర్ లేనప్పుడే ఏం చేస్తాం?
పప్పుల పొడి అయితే వేసే వేసేద్దాం. కొద్దిసేపు మగ్గ పెడదాం. తర్వాత ఎలా ఉందో తీసి చూద్దాం.
గుమ్మగుమ్మలాడుతుంది ఆడ బయటికి ఇంకా.
స్మెల్ అయితే ఇప్పటికే ముక్కులు కానీ కొచ్చిపోతుంది. చూడండి, మా పల్లెటూరు వంటలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం టేస్ట్ చేసి చెప్తాను.
బోతు బచ్చ బాతు బచ్చింది, బాతు బచ్చ.
మన చెంచులాకుతో తాలింపు అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చపాతీ కాంబినేషన్ అయితే చాలా బాగుంది చూడండి. ఒకసారి దీన్ని మనం టేస్ట్ రుచి చెప్తా.
టూ.
ఇంగ్లీష్ వాడడం లేదు, లేదు ఇంగ్లీష్ రావడం లేదు, రుచి చెప్తా. మీరు ఏమంటారో కింద మనకు కామెంట్ సెక్షన్ అయితే తెలియపరచండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేనైతే మీకు చెంచులాకు ఎలా కోసి దాన్ని ఎలా కడిగి దాన్ని ఎలా తయారు చేసేది అని అంత ప్రాసెస్ అయితే చూపించాను చూడండి. ఇట్లాంటి మంచి మంచి వీడియోలు అయితే మీ ముందుంటానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Okay, bye friends.